తరహా ఇల్లు చూద్దాము. ఇవేంటంటే ఇదే కమ్యూనిటీలో అటువైపు అంతా పెద్ద ఇల్లు కట్టాక కొంచెం ఇప్పుడు చిన్న ఇల్లు కట్టడం మొదలెడతారు. సో స్టార్టింగ్ ఏంటంటే మామూలుగా బ్యాక్ యాలీ పెడతారనమాట. చాలా నెక్స్ట్ కొంచెం లెవెల్ డౌన్ చిన్న ఇల్లు కాంపాక్ట్ కొన్ని ఏరియాస్కి. Plus at the same time ఇల్లు ఏంటంటే కొంచెం డిఫరెంట్. ఇక్కడిది ఈ ఇల్లు మల్టీ Family home కింద కూడా వస్తుంది. కానీ ఇది ఇండివిజువల్ హోమ్స్ కదా రెండు అని అనుకోవచ్చు. కానీ ఇదేమవుతుందంటే ఈ రెండిటికి కామన్ వాల్ అక్కడ ఇచ్చారు. దానివల్ల దాన్ని మల్టీ Family home అని కూడా అనొచ్చు మనం. సో ఎండ్ ఆఫ్ the దీనికి ఇద్దరికి కామన్ వాల్ ఉంటుంది. ఇల్లంతా లేదు, which is fantastic. చాలా బాగా చేశారు. ఇవి మామూలుగా అయితే కొన్ని చోట్ల కలిపి అమ్ముతారు ఒక లాట్లో 2 హోమ్స్ లాగా. అవి మరీ కామన్ వాల్స్ ఉంటాయి. ఇది అలా కాకుండా ఇండివిజువల్గానే అమ్ముతున్నారు. ఇది బ్యాక్ యాలీ వచ్చినందువల్ల ఎత్తుగా వస్తుంది. హాట్ కేక్స్ లాగే వెళ్తాయి కూడా. సో రాగానే కిడ్స్ రూమ్ కానీ గెస్ట్ రూమ్ కానీ అనొచ్చు, విత్ నైస్ బాత్రూమ్ ఉంది. అండ్ ఇది ఆబ్వియస్లీ మాస్టర్ బెడ్రూమ్ కానీ, ఎస్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ మాస్టర్ బాత్రూమ్, దాని యొక్క హిమ్ హర్ క్లాజెట్, ఇక హిమ్ హర్ క్యాబినెట్స్, ఇది extra storage space, kitchen. So ఇది నార్త్ ఫేసింగ్ హోమ్ కాదు, ఇది సౌత్ ఫేసింగ్ హోమ్ లాగా సౌత్ ఈస్ట్లో కిచెన్ వచ్చింది. ఇక్కడ ఇటువైపు లివింగ్ రూమ్. ఇది ఎగ్జాక్ట్లీ ఫ్లిప్ ఉంటుందన్నమాట పక్కన ఇది. సో ఇదేమో వాషర్ అండ్ డ్రయర్ రూమ్. ఇది క్లోజ్, ఇది ఓపెన్ ఉండదు. ఇది గరాజ్. ఈ గరాజ్కి మనకు వావ్ ఇంట్రెస్టింగ్. సో ఇది only one garage, but either storage place or some kind extra rooms. Wow, guest rooms లాగా కూడా ఇస్తున్నారు వీళ్ళకి. Wow, this is very new. ఒక గరాజు అండ్ దాని పక్కన ఇది బాగుంది అసలు. ఇది this is good. So you can have many guest rooms plus, so 1 2 master bedroom 3 4 rooms లాగా పెట్టుకోవచ్చు. ఆఫీస్ రూమ్ అయితే కాదా, రెండు స్టోరేజ్ రూమ్ కానీ గెస్ట్ రూమ్ కానీ అలా ఉన్నాయన్నమాట. It's very good one actually. And back ఇలా ఉంటుంది. సో మనం అనుకున్నట్టు కాస్త బ్యాక్ యార్డ్ వస్తుంది, బట్ కామన్ అవుతుంది.
సో ఇది ఇప్పుడు వీళ్ళకి ఇలా బాల్కనీ, వాళ్ళకి రూము, ప్లస్ వీళ్ళకి ఇంకొక రూమ్ ఇచ్చాడు ఇందాకలాగా మనం చూస్తే. మరి ఇది గరాజ్కి సైడ్ ఎంట్రీ. ఇది డిఫరెంట్గానే ఉంది, కానీ గరాజే ఉండాలి. ఓ, ఇది ఇప్పుడు ప్రస్తుతానికి క్లోజ్ చేశాడు. ఇది మోడల్ హోమ్ కాబట్టి క్లోజ్ చేశాడు. But if you see the look, this is garage. ఇది మోడల్ హోమ్ సెల్ చేస్తున్నందుకు పెట్టినందువల్ల వీళ్ళు దీన్ని ప్రస్తుతానికి టెంపరీ వాల్స్ వేసి కిటికీ వేశారు. But otherwise it's absolutely garage. బ్యూటిఫుల్గా స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు దీనికి. నెక్స్ట్ దానికి ఇచ్చారా? ఇచ్చినట్లేరు. అంటే ఒక్కొక్కటి స్టైల్ పెట్టినట్టున్నారు. స్లైడింగ్ డోర్ ఇస్తే ఎలా ఉంటుంది, ఇవ్వకపోతే ఎలా ఉంటుంది. నైస్. సో ఇదేలాగా మల్టీ Family home అయిపోయిందనమాట. సేమ్ సేమ్ ఉంటాయి. ఇంకా అక్కడ చూడండి, కింద స్లైడింగ్ డోర్ ఇచ్చాడు, అక్కడ పైన విండోస్ ఇవ్వలేదు, ఇక్కడ విండోస్ ఇచ్చాడు. So let's see this one. So పైన బాల్కనీ ఇచ్చాడు. Good kitchen, extended hall. Till this point it won points. It's not that it's not bad, it is okay. Now పైకి రాగానే వెరీ గుడ్ గేమ్ రూమ్ అనుకోవాలి. ఇది open game room, some kind good rooms. This can be called your media room or ఇది బాత్రూమ్ అవ్వచ్చు, క్లాజెట్ అవ్వచ్చు. This can be your media room. It has that features with this extra room. ఇది కూడా. సో ఇవన్నీ కూడా బెడ్రూమ్సే, మీడియా రూమ్స్ ఉండకపోవచ్చు. ప్లస్ కామన్ బాత్రూమ్ ఒకటి, ఒక బాత్రూము, మిగతా అన్ని rooms. I think I'm very much okay with this. And me attic space ఇది. సో యాటిక్ స్పేస్ ఎలా ఉంటుంది. గుడ్ థింగ్ ఏంటంటే ఎక్కడెక్కడైతే మీకు ఫ్లాట్ బోర్డ్స్ ఇచ్చాడో అక్కడంతా కూడా మీరు స్పేస్ వాడుకోవచ్చు. So it's a good news అనమాట. Good decent attic space, that's good.